Hi friends, welcome to Ajay TV. So first of all అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, దానికి చాలా thanks. So ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే గొర్రెలలో రెగ్యులర్గా వచ్చేటువంటి లివర్ ఫ్లూక్స్ మరియు యాంఫిస్టోమ్స్. సో ఇమ్మెచ్యూర్ యాంఫిస్టోమ్స్ అంటారు. ఈ రెండు వాటి వల్ల డీవార్మింగ్, గొర్రెలలో డీవార్మింగ్ ప్రాబ్లం చాలా ఎక్కువగా, అంటే నట్ల ప్రాబ్లం ఎక్కువగా వస్తాయి. సో వీటిని నట్టల కంటే జలగలు అనడం కరెక్ట్ అనమాట. జలగల ప్రాబ్లం ఎక్కువగా వస్తాయి. దీని ద్వారా ఏం జరుగుతుందండి, ఇవి గొర్రెకు కావాల్సినటువంటి లివర్ని చెడగొడుతుంది. లివర్ ఫ్లూక్స్ అనేది లివర్ని ఏ లెవెల్లో చెడగొడుతుంది అంటే, ఆ లివర్ని ముట్టుకుంటే ఫ్రెజైల్, అంటే ముట్టుకుంటే ఇట్లా ఏమంటారు పిండి పిండిలాగా అయిపోతుంది. సో ఇంకోటి ఏంటంటే ఇమ్మెచ్యూర్ యాంఫిస్టోమ్స్. ఈ ఇమ్మెచ్యూర్ యాంఫిస్టోమ్స్ అనేవి మనకు కనబడవు, కానీ మంచి వైటల్ ఆర్గాన్స్ అయినటువంటి లంగ్స్లో కావచ్చు, అదేవిధంగా హార్ట్లోకి పోయి సడన్ డెత్కి కారణమవుతుంది అనమాట. సో ఈ రెండింటి గురించి ఈరోజు మేము క్లియర్ కట్గా చెప్తున్నాను. ఈ వీడియో ఎందుకు ఉందంటే, ఎట్లయితే ఈ చెరువు గట్టు పక్కన వీళ్ళు ఎట్లయితే మేపుతున్నారో అట్లా మీరు కనుక చెరువు గట్ల పైన మేపితే ఈ ప్రాబ్లం ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కనుక. సో మీ దగ్గర ఉన్నటువంటి గొర్రెలకు, మేకలకు, అదేవిధంగా పొట్టేలు పిల్లలకు ఏదైనా కూడా మీకు ఈ లివర్ ఫ్లూక్ ప్రాబ్లం రావద్దు అంటే, మీ మందలో లివర్ ఫ్లూక్స్ కానీ యాంఫిస్టోమ్స్ కానీ మీరు రక్షణ పొందాలంటే ఖచ్చితంగా మీకు పీరియాడికల్గా ఈ మందు తాగించుకోవాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే ట్రైక్లాబెండజోల్ అనే ఒకటి ఉంటుంది. దాంతోపాటు మరొకటి చూసుకున్నట్లయితే ఆక్సిక్లోజనైట్. ఈ రెండిటి తాగించుకున్నట్లయితే మీ మందలో ఈ లివర్ ఫ్లూక్స్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. సో జనరల్గా ఈ ప్రాబ్లం ఎప్పుడు ఉంటుందంటే వేసవిలో సమ్మర్ టైంలో గొర్రె మేకలకు సరిగ్గా వాటర్ అందవు. అందనప్పుడు అవి ఏం చేస్తాయంటే, అదేవిధంగా ఎక్కడ చూసినా గడ్డి అనేది ఉండదు. సో అలాంటి సందర్భంలో ఈ మన గొర్రె మేకల కాపర్లు ఏం చేస్తారు, ఈ గొర్రె మేకలను తీసుకొని చెరువు చుట్టుపక్కల ప్రాంతాలలో పెంచుతుంటారు, తిప్పుతుంటారు. ఇది ఎక్కువగా ఫ్రీ రేంజ్లో అంటే బయట మేపే వాటికి ఎక్కువ ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడైతే మీరు చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి గడ్డి కోసం ఆ సరౌండింగ్స్ వెళ్తారో అలాంటి సందర్భంలో ఈ లివర్ ఫ్లూక్స్ అదేవిధంగా యాంఫిస్టోమ్కి సంబంధించినటువంటి లార్వాలు అక్కడ ఉన్నటువంటి గడ్డిలో కలుషితమై ఉంటాయి. ఆ గడ్డిని కనుక మీ గొర్రెలు కావచ్చు, ఇది ఎక్కువగా గొర్రెలలో ఎక్కువ ప్రాబ్లం వస్తుంది. దాంట్లో పిల్లల్లో మరణాల శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైతే గడ్డి తినే పిల్లలు, మళ్ళీ పాలు తాగే పిల్లలు కాదు, సో గడ్డి తినే పిల్లల్లో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో మనం సమ్మర్లో మనకి ఇంకో ఆప్షన్ ఉండదు, కొద్దో గొప్ప గడ్డి దొరికేది ఆ ఏరియాలే. కానీ అలాంటప్పుడు మీరు ఎప్పుడైతే ఆ చెరువు గట్ల పొంటి తీసుకుపోతున్నారో అలాంటి సమయంలో నేను చెప్పినటువంటి ఆక్సిక్లోజనైడ్ మరియు ట్రైక్లాబెండజోల్ ప్లస్ లెవామిజోల్. లెవామిజోల్ అనేది ఏంటంటే ఇమ్యూనో బూస్టర్గా కూడా పనిచేస్తుంది, అంటే ఇమ్యూనిటీ పెంచేలాగా పనిచేస్తుంది. కాబట్టి అవి వాడినట్లయితే చాలా వరకు రికవరీ ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.